హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించిపోయాయి చూడండి. అసలు old is gold అంటారు కదా, గోల్డ్ కంటే కూడా చాలా చాలా విలువైనవి అండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో అప్పటివి. మా తాతగారు తాతగారు వాళ్ళ టైంలో అనుకుంటండి, 1830 40 ఆ టైంలో అనమాట. ఈ గ్లాస్ అయితే మేము అసలు ఎత్తలేమండి. ఈ గ్లాస్ చూడండి అసలు ఎంత ఎలా ఉందో గ్లాసు, చాలా వెయిట్ ఉంటుంది. అలాగే అప్పట్లో దేవుడికి ప్రసాదాలు చూడండి, ఈ గిన్నెలు, ఇలాంటి గిన్నెల్లో ప్రసాదాలు పెట్టేవాళ్ళు అనమాట. చూడండి, మనమైతే స్టీల్ గిన్నెల్లో వాటిలో ఇట్లో పింగాణి వాటిలో పెడుతున్నాం, గాజు కప్పుల్లోని. అప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు ఇలా పెట్టేవాళ్ళు అనమాట, ఎన్వీలు అవి ఏం తగలకుండా. అయితే అప్పట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా చనిపోయినప్పుడు చూడండి ఇవి చదివించేవారండి కాంతమ్మ గారు. ఈ కాంతమ్మ గారిని ఆవిడ చనిపోయినప్పుడు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇచ్చేవాళ్ళంటే అదే ఇప్పుడు మనకి స్టీల్ డబ్బాలు, బాక్సులు ఏవోటి ఇస్తున్నారు కదండి జ్ఞాపకార్థం. ఇలాంటి చిన్న చిన్న ఇత్తడి చెంబులు ఎవరికి తగ్గ అట్టు వాళ్ళు ఈ చెంబులు ఇచ్చేవారనమాట. ఇలాంటి వస్తువులు ఇచ్చేవాళ్ళు గుర్తుగా, వాళ్ళ జ్ఞాపకార్థంగా. అసలు చూడండి, ఇట్లా చూస్తే భలే ఉంటుందండి, చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు లేరు కానీ వాళ్ళ జ్ఞాపకాలు మనకి ఉండిపోయినాయి.